Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు చిక్కుడు గింజలతో కర్రీ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కమ్మగా, ఘాటు ఘాటుగా చక్కగా ఉంటుందండి. పులుపు ఇష్టపడేవారు ఈ కర్రీని చక్కగా ప్రిపేర్ చేసుకుని కమ్మగా చేసుకుని తినొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన మసాలాలు యాడ్ చేసుకుని మీరు ఒకసారి ఈ కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను వీడియో చూపిస్తూ చెప్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఏ లాల్ అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయండి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. నేను డైలీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఒక వీడియో, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఒక వీడియో పెడుతూ ఉంటానండి. ఆ టైం అనేది మీరు నోట్ చేసుకుని ఆ టైంకి మీరు ఓపెన్ చేసి చూడండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే కనుక నా రెసిపీస్ అన్నిటికీ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా రెండు పెద్ద పెద్ద ఆనియన్స్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా నాలుగు చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. చిక్కుడు గింజలండి ఇవి. ఒక కప్పు చిక్కుడు గింజలు తీసుకోవాలి. చిక్కుడు గింజలు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని రెండు గరిటెలు ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, అలాగే రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, అర టీ స్పూన్ షాజీరా వేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. కట్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా అలా వేసేసుకోవాలి. అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు చక్కగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా రెసిపీ అనేది మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు కుక్ చేసి మీ ఫ్యామిలీలో అందరికీ సర్వ్ చేస్తే వారికి కూడా నచ్చుతుంది. ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న చిక్కుడు గింజలన్నీ కూడా అలా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా గల్లుప్పు వేసుకుందాం. మనం గల్లుప్పు వేసుకున్నట్లయితే ఆనియన్స్ అనేవి చక్కగా ఫాస్ట్గా మగ్గిపోతాయి. చిక్కుడు గింజల్ని ఈ టైంలో వేసేసామంటే గింజలన్నింటికీ కూడా ఆయిల్ అనేది బాగా పడుతుంది. చక్కగా అవి కూడా మగ్గుతాయండి. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఉడకటానికి ఎక్కువ టైం తీసుకుంటాయి కదా. ఇలా ఆయిల్లోనే ముందుగా మనం ఆ వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అలా ఆనియన్స్లో ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుని టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలండి, నేను ఒక టమాటాని చూపిస్తున్నానండి. మీకు పులుపు అనేది నచ్చితే రెండు టమాటాలైనా వేసుకోండి. కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. టమాటో కూడా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకుందాం. నేను త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీరు కారం ఘాటును బట్టి స్పైసెస్ అనేది స్పైసీ అనేది మీరు క్వాంటిటీ అనేది మీరు సెట్ చేసుకోండి, వేసుకోండి. ఇప్పుడు కర్రీ ఉడకటానికి సరిపడా వాటర్ పోసుకుని ఉడికించుకుందామండి. ఇలా గింజలు అనేవి కొంచెం ఎక్కువ టైం ఉడుకుతాయి కదా, ఒక పావు లీటర్ వాటర్ అయినా పోసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ జీరా పౌడర్, ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని అదంతా కూడా కర్రీలో కలిసే వరకు బాగా కలుపుకుందామండి. ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం బిర్యానీ ఆకు వేసాం, షాజీరా వేసాం కదా, అలాగే గరం మసాలా వేసాం, ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసాం కదా. ఇప్పుడు కర్రీకి సరిపడా గల్లుప్పు వేసుకోవాలండి. మనం ముందుగా గల్లుప్పు వేసాం కదా, అది ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి మాత్రమే. ఇప్పుడు ఒకసారి వా వాటర్ని కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం సేపు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇలా ఒకసారి చూసుకున్నట్లయితే బాగా మగ్గిపోయి ఎగిరింది కదా. ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి కొత్తిమీర అంతా కూడా కలిపేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడు గింజల టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. పులుపుతో పాటు ఘాటు ఘాటుగా కమ్మగా అనిపిస్తుంది. మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం, అలాగే గరం మసాలా దినుసులు వేసాం, బిర్యానీ ఆకు కూడా వేసాం కదా. ఆ టేస్ట్ అనేది కొత్తగా అనిపిస్తుంది కర్రీకి. చక్కగా ఈ మసాలా దినుసులన్నీ యాడ్ చేసి వండారంటే చిక్కుడు గింజల కూరలాగా అనిపించదండి, చికెన్ లాగా చక్కగా అనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ టూ టైమ్స్ వీడియోస్ పెడుతూ ఉంటానండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. నేను మీ రాణి.